Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ పీసెస్ అండి. ఇవి అన్నీ ఓపెన్ చేసి చూపిస్తామండి. ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్ ఉంటుంది. కొన్నిటికి వర్క్ వచ్చింది, కొన్ని మామూలు డిజైనర్ పీసెస్ అలా వచ్చిందండి. దీనికైతే హ్యాండ్స్కి వర్క్ వచ్చిందండి, హెవీ వర్క్ వచ్చింది. బ్లౌజ్ మొత్తం కూడా ఇలా వర్క్, చిన్న చిన్న బుడ్డీస్ లాగా ఇచ్చాడు, చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చాడు. మీటర్ వరకు ఉంటాయండి బ్లౌజ్ పీస్ అన్నీ. ఈ బ్లౌజ్ పీస్ కాస్ట్ వచ్చి 50 రూపీస్ అండి. ఇలా వస్తుంది. ఇది ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్ ఉంటుందండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ ఇది హాఫ్ పట్టు అండి. హాఫ్ పట్టు మీద ఇలా వర్క్ వచ్చింది, నెక్కి వర్క్ వచ్చింది, హ్యాండ్స్ కూడా వచ్చింది. ఓన్లీ 50 రూపీసేనండి. ఇది మీటర్ వరకు ఉంటుందండి బ్లౌజు. ఓన్లీ 50 రూపీస్.
సాఫ్ట్ పట్టు.
సాఫ్ట్ బట్ట.
హాఫ్ పట్టు అంటే అది.
ఓకే, నెక్స్ట్ ఇది మామూలు ప్లెయిన్ డిజైనర్ పీస్. ఇవైతే బయట మీరు కొనాలంటే 100, ఇదైతే 100 రూపీస్ అలా ఉంటుందండి. కానీ మనకు ఆఫర్లో వచ్చినాయి ఓన్లీ 50 రూపీస్ అండి. ఇందా చూపించే కానీ సాఫ్ట్ పట్టు, హాఫ్ పట్టు అని చెప్పా, సాఫ్ట్ పట్టు. ఇది డిజైను, అది స్మాల్ డిజైన్ వచ్చిందండి, ఇది కొద్దిగా బిగ్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్ డిజైన్ గ్రీన్ మీద గోల్డ్ కలర్తో బుటీస్ ఇచ్చాడు. ఈ హ్యాండ్స్కి వస్తుందండి, ఇది నెక్కకు వస్తుంది. ఈ బ్లౌజ్ పీస్ కాస్ట్ వచ్చి 50 రూపీస్ అండి. రాయల్ బ్లూ. ఇవన్నీ డిజైనర్ పీసెలండి. మనకు బయట కొనాలంటే ఎక్కువే ఉంటాయి. ఇది బెనారస్ పట్టు అండి. ఇది కూడా బెనారస్ పట్టే. ఇది మొత్తం ప్యారెట్ గ్రీన్కి గ్రీన్కి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఇదిగో ఇలా వచ్చింది, మొత్తం ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఇవి షిమ్మర్ మీద వర్క్ డిజైన్ వచ్చింది, షిమ్మర్ క్లాత్. ఇది హాఫ్ పట్టు అండి, బటర్ఫ్లై డిజైన్, గోల్డ్తో బటర్ఫ్లై డిజైన్. ఇవన్నీ 50 రూపీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చి 50 రూపీస్. నెక్స్ట్ ఇది కూడా బెనారస్ బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది. హ్యాండ్స్కి బిగ్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ ఇది డిజైనర్ బ్లౌజు.
తానులో తీసుకోవాలంటే మినిమం 100 రూపాయలు ఉంటుందండి గోల్డ్ కలర్ది. ఏదైనా 50 రూపీసేనండి. ఏ బ్లౌజ్ పీస్ అయినా 50 రూపీసే. ఇది బెనారస్ బ్లౌజ్ అండి. ఇది కూడా వర్క్ వచ్చింది, ఇలా వర్క్ వచ్చింది. ఎవరికైనా కావాలితే మినిమం 4 పీసెస్ తీసుకోవాలండి. ఎందుకంటే సింగిల్ పీస్ ఏం చేస్తామండి, ఇది కాస్టే 50, బ్లౌజ్ షిప్పింగ్ 50 అవుద్దండి. అందుకే మినిమం 3 or 4 pieces తీసుకుంటే మీకు కూడా షిప్పింగ్ కలిసి వస్తుంది. ఇదిగోండి, ఇది వర్క్ వచ్చిందండి. ఇది ప్యూర్ జార్జెట్ మీద చెమికీ వర్క్. ఇది రాణి కలర్ ఫాయిల్ ప్రింట్. అన్నీ 1 మీటర్ మీటర్ ఉంటాయండి బ్లౌజ్ పీసులు. ఇది కూడా ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ మీద చెమికీ వర్క్ అండి. అది బాటిల్ గ్రీన్ అండి. ఇది బ్లూ అండి. నెక్స్ట్ ఇది కూడా సాఫ్ట్ పట్టు అండి. అది కూడా ఇది నెక్కకి ఇచ్చాడండి, హ్యాండ్స్కి ఇచ్చాడు. ఇది మామూలుగా మీరు పెట్టుబడికైనా పెట్టుకోవచ్చండి. ఇది నెక్కకి చిన్నది ఇచ్చాడు ఫ్లవర్ లాగా. ఈ బ్లౌజ్ పీస్ అన్నీ ఓన్లీ 50 రూపీస్ అండి. మినిమం మీరు 4 బ్లౌజ్ పీసులు తీసుకుంటే షిప్పింగ్ కలిసి వస్తుందండి. ఇవి బ్లాక్కి వైట్ చిప్స్తో ఇచ్చాడండి, బాగుందండి. ఇది కూడా వర్క్ ఇలా వచ్చింది. ఈ బ్లౌజ్ పీసుల కాస్ట్ వచ్చి ఓన్లీ 50 రూపీస్ అండి. సింగిల్ బ్లౌజ్ కొరియర్ చేయొచ్చు, కానీ 50 రూపాయల బ్లౌజ్కి 50 రూపాయలు షిప్పింగ్ అవుతుందండి. అందుకని 4 పీసెస్ అన్న తీసుకోండి. మీకు పెట్టుబడికి కూడా ఇవి బాగానే ఉంటాయండి. అంటే కుట్టించుకుంటాకైతే వీలుగా ఉంటాయండి. చాక్లెట్ కలర్, ఎల్లో, గ్రీన్. ఇవి కాస్ట్ వచ్చి 50 రూపీస్ అండి. మినిమం 4 పీసెస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. Thank you friends.